KTV RK News కి స్వాగతం. MLC తోట త్రిమూర్తులు వెంకటాయపాలెంలో గతంలో దళితులకు శిరోమండనం చేసిన కేసులో ఇరవై ఎనిమిది సంవత్సరాల సుదీర్ఘ విచారణ అనంతరం విశాఖపట్నంలో S C S T atrocity court M L C తోట త్రిమూర్తులతో పాటు మరో తొమ్మిది మందికి పద్దెనిమిది నెలలు జైలు శిక్ష అలాగే జరిమానా విధించడంతో రాజమహేంద్రవరం ఐ.ఎల్.టి.డి సెంటర్లో బహుజన్ సమాజ్వాదీ పార్టీ జిల్లా అధ్యక్షుడు పట్టణాల విజయకుమార్ ఆధ్వర్యంలో అంబేద్కర్ కు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా విజయకుమార్ మాట్లాడుతూ ఇప్పటికైనా దళితులకు న్యాయం జరిగిందని, ఎంతటి వారైనా తప్పు చేస్తే శిక్ష తప్పదని దానికి ఈ కేసు ఉదాహరణ అన్నారు. దళితులపై దాడులు చేసిన వారికి ఎవరికైనా సరే ఇదే ఉదాంతం అవుతుందని, దళితుల పట్ల చులకన భావన పోవాలని అంబేద్కర్ కన్నా ఆశలు ఇలాంటి రాజకీయ నాయకులు చెడపురుగుల్లాగా నాశనం చేస్తున్నారన్నారు. దళిత నేతలు IT Bhaskar, Kondapalli Suribabu, Nelli Subbarao, Mande Subrahmanyam, దళిత మహిళలు వరలక్ష్మి, పల్లవి చిన్నపాప, ఐ.ఎల్.టి.డి అంబేద్కర్ యూత్, ఐ.ఎల్.టి.డి సెంట్రింగ్ యూనియన్ సభ్యులు పాల్గొన్నారు.
ఎప్పటికైనా ఆ తోట తిరుపతి అన్నవాడు లోపలికి వెళ్ళడం ఖాయం. ఈ రోజు బెయిల్ మీద రావచ్చు, రేపు ఉండొచ్చు, కానీ ఎప్పటికైనా సరే ఆయన శిక్ష కన్ఫామ్ గా పడుతుంది. ఎప్పటికైనా ఆ తోట తిరుపతి అన్నవాడు లోపలికి వెళ్ళడం ఖాయం. ఈ రోజు బెయిల్ మీద రావచ్చు, రేపు ఉండొచ్చు, కానీ ఎప్పటికైనా సరే ఆయన శిక్ష కన్ఫామ్ గా పడుతుంది. రామచంద్రపురం ఎమ్మెల్యే, అప్పటి రామచంద్రపురం ఎమ్మెల్యే తోట త్రిమూర్తులు ఆ పక్కనే ఉన్న వెంకటాపురంలో ఊరిలో ఇద్దరు యువకుల్ని ఎస్సీ కుర్రవాళ్ళని శిరోమణం చేయడం, అలాగే ముగ్గురు కుర్రవాళ్ళని అక్కడ చితక్కొట్టేయడం జరిగింది. అది అప్పట్లో చాలా సంచలనాత్మకంగా భారతదేశం అంతటా కూడా ఉద్యమం చేయడం జరిగింది. ఆ ఉద్యమ పుణ్యమా అంటూ ఈ రోజు ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత వైజాగ్లో ఉన్న ఎస్ఎస్సి కోర్టులో తోట త్రిమూర్తులకి శిక్ష పడ్డం ఇది దళిత ఆత్మగౌరవ విజయాలుగా చెప్పుకుంటున్నాం. ఎందుచేతంటే ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా ఉంటూ రకరకాల పార్టీలు మారుతూ తెలుగుదేశం అని, వైసీపీ అని, పిఆర్పి అని, ఇలా కాంగ్రెస్ అని రకరకాల పార్టీలు చేస్తూ శిక్ష పడకుండా చేసుకున్న శిక్షను తప్పించుకుంటూ వచ్చిన ఒక ఎమ్మెల్యే ఈరోజు శిక్ష పడ్డం మాకు ఈ కోర్టుల మీద మాకు నమ్మకం కలుగుతుంది. ఎందుచేతంటే ఎన్నో ఉద్యమాల్లో చాలా మంది శిక్ష తప్పించుకున్నారు. శిరోమండలంగా కారంచేడు కానీ, చుండూరు కానీ, ఇలాంటి రకరకాల లక్ష్మీబాబు కానీ రకరకాల కేసులు ఇప్పటికీ శిక్షలు పడకుండా ఉన్నాయి. అలాంటిది ఈ రోజు తోట త్రిమూర్తులకి శిక్ష పడడం మా దళితుల ఆత్మగౌరవ పోరాటాల విజయంగా చెప్పుకోగలుగుతున్నాం. ఎందుచేతంటే ఎమ్మెల్యే ఉండి పక్క ఊరిలో ఉండి కేసులను తప్పించుకోవడానికి రకరకాలుగా ఎస్ఎస్సి కేసులు ఉన్న కే సర్టిఫికెట్లు ఎంఆర్ఓ ఇస్తే అది డిఎస్పీకి అందజేస్తే సర్టిఫికెట్లు కూడా తప్పించేసి వీళ్ళకు ఎస్సీలు కాదు క్రైస్తవులు అని చెప్పేసి రకరకాల సమాజం దగ్గర ఫోటోలు తీసిపెట్టి అలాగే ఎన్నో యాసాలు ఎన్నో జిమ్మికులు చేసి తోట త్రిమూర్తులు ఇంతకాలం ఇంతకాలం కూడా తప్పించడం జరిగింది. కానీ అప్పుడు డిఎస్పీ గారు ఆ ఎస్ఎస్సి ముద్ద దెబ్బ ఎవరైతే కేసులో బాధితులు ఉన్నారో ఆ బాధితులందరూ కూడా వన్ సిక్స్టీ ఫోర్ తో తీసుకు జడ్జి గారి ముందు సాక్ష్యం చెప్పించడము, ఒక్కసారి చెప్పిన తర్వాత అదే సాక్ష్యం శుభ్రవారం చెల్లుతారు కాబట్టి ఆ సాక్ష్యం చాలా ఆ సాక్ష్యం పెడితే వన్ సిక్స్టీ ఫోర్ సాక్ష్యం పెడితే ఈ రోజు తోట త్రిమూర్తులు శిక్ష పడడం చాలా ఆనందకర విషయం. ఇప్పుడు.